కృష్ణానదిపై ఉండే ప్రధాన రిజర్వాయర్ భారీ నీటిపారుదల ప్రాజెక్ట్ అయిన శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్ ద్వారా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా అందే నీటిని మనకు అటు హంద్రీనీవా ఇటు తెలుగు గంగ ప్రాజెక్టుకి మళ్లించిన విషయం ప్రజలందరికీ తెలిసిందే. ఇది చూడండి, ఈ తెలుగు గంగ కెనాల్ ప్రస్తుతం మనం నంద్యాల మండలం ఇప్పటం గ్రామం వద్దున్నాం. ఇక్కడ తెలుగు గంగ కెనాల్ రెండు వైపులా లైనింగ్ చేశారు సిమెంట్తో. ఎక్కడ వాటర్ అటు ఇటు పోకుండా క్రమంగా వాటర్ వెళ్తున్నాయి. ఇది చాలా లోతుందని చెప్తున్నారు. ఈ నీళ్లు మనకు శ్రీకాళహస్తి అటుపై చెన్నైకి కూడా తాగునీటి అవసరాలకి ఉపయోగపడుతుంది. ఇది చాలా ప్రధానమైన కాలువ. నందమూరి తారక రామారావు ఉన్నప్పుడు దీనికి రూపకల్పన జరిగింది. అయితే శ్రీశైలం నుంచి వెళ్ళే క్రమంలో వెలుగోడు, ఆ తర్వాత సోమశిల ప్రధాన రిజర్వాయర్ను కూడా ఇది టచ్ చేస్తుంది. ఈ క్రమంలో ఈ ప్రాంతంలో ఉండే భూములు పెద్ద ఎత్తున వ్యవసాయానికి అనువుగా మారిపోవడం, ప్రజలంతా వరి పంటలు సాగు చేయడం, ఈ ప్రకృతి సౌందర్యాన్ని మనం ఒకసారి చూస్తే ఇటు చూడండి, ఒక రైతు తెల్లారే పొలాలకు వెళ్ళి మందులు పిచికారి చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తున్నాడు. సో ఈ ప్రకృతి సౌందర్యాన్ని మనం ఒకసారి చూస్తే శ్రీశ్రీ చెప్పినట్టు సమైక్య సౌందర్యానికి సమానమైనది లేనే లేదు అనే మాటలు గుర్తుకొస్తాయి. అంటే తెల్లవారు లేచి ప్రజలంతా అరమరికలు లేకుండా కలిసిమెలిసిగా ఉంటూ వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉండడం ఎంతో ఆనందంగా అందంగా ఉంటుంది. అందుకే శ్రీశ్రీ సమైక్య జీవనానికి మించిందే లేదు, అది చాలా సౌందర్యవంతమైందని చెప్పాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రోడ్ బ్రిడ్జ్ ఉంది. దానికి కిందగా ఈ వాటర్ వెళ్ళేటప్పుడు అటు ఇటు కొందరు బట్టలు ఉతుకుతున్నారు. ఇది నిత్యం జరిగే ప్రక్రియ. అయితే తెలుగు గంగ అధికారులు ఈ బట్టలు ఉతకడానికి దిగే వాళ్ళకి తగిన రచన ఏర్పాట్లు చేయలేదు. కేవలం మెటికలు పెట్టారు. ఇది చాలా లోతుంది. ఈ మధ్య కాలంలో కూడా ఒక పెద్ద ఆయమ్మ బట్టలు ఉతుకుతూ జారిపోయి నదిలో కొట్టుకుపోయి చనిపోయింది అంటున్నారు. ఈ తెలుగు గంగ కెనాల్కి బట్టలు ఉతికే క్రమంలో కొద్దిపాటి కంచె ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలకి రక్షణ కల్పించాలని వాళ్ళు కోరుతున్నారు. ప్రతిరోజు ఎవరో ఒకరు ఇక్కడ బట్టలు ఉతుకుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళ శ్రేయస్సు కోసం కూడా తెలుగు గంగ అధికారులు వెంటనే ఏర్పాట్లు చేసి ప్రజల ప్రాణాలు కోల్పోకుండా కాపాడాలని మనమంతా కోరుకుందాం. ఆ విధంగా తెలుగు గంగ అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు తక్షణమే స్పందించాలి. ఇక్కడ ఒక చోటే కాదు, ఈ కాలువ వెళ్ళే ప్రధాన భాగాలు ఎక్కడైతే ఈ బట్టలు ఉతికే కార్యక్రమానికి స్టెప్స్ ఏర్పాటు చేశారు, దిగడానికి కూడా స్టెప్స్ కట్టించారు పాపం అధికారులు. అయితే ఆ కొద్దిపాటి ఇనుప కంచెతో వాళ్ళకి ఏర్పాట్లు చేస్తే ప్రాణాలు పోకుండా నిలుస్తాయి. ఆ విధమైన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. చూడండి, ఇటువైపు తెలుగుదేశం కెనాల్, ఇటువైపు పొలాలు ఎంత అందంగా ఉన్నాయో. వీటిని చూస్తే చాలా అద్భుతంగా ఉంది. మంచి ఆక్సిజన్ ఇస్తాయి. ఈ విషయాలన్నీ తెలియదు కానీ తెలియకనే ఎన్నో విషయాలు ఇక్కడ జరిగిపోతుంటాయి.